అరే వంద ఆడ ఎక్కినో లెక్కగా చక్కగా కాకిరి బిక్కి కుక్కలు ఉన్నారు ఊరుతారు. ఆడ కింద పడి సత్త పీకుతారంటే విననే వినరు కొంచెం కూడా. ఓ పది నిమిషాలు అయితే ఇంకో బస్సు వస్తుంది కదా, ఎందుకు అట్టుగా ఎగబడి ఎగబడి ఎక్కుతారు? ఈ బస్సు ఇంకో బస్సు రాదా? ఇదే బస్సు కావాలన్నా? ఒక పది నిమిషాలు అవుతే ఇంకో బస్సులో కూర్చొని పోవచ్చు. తలకాయ గింత కూడా ఆలోచించారు. ఆడ మొన్న కరీంనగర్లో పడి కింద చచ్చిపోయాడు.
అందుకే
ఆందోళన పీకింది, దానికి ఇరవై లక్షలు వచ్చిన డ్రైవర్ను కండక్టర్ పోయి జైల్లో ఊకున్నారు.
డ్రైవర్ తీరే వీడియో ఏంటి మాట్లాడు బిడ్డ.
ఎటు పోతా? ఛీ, నేను అటు పోవాలి, ఇజ్జత్ పోతాంది.
మంచిది ఏమంది మాకే సరిపడదు కదా మళ్ళీ బస్సులు పంపిది అట
మీ- మీరు గట్ట మంచిర్యాల లేక మంచిర్యాల దింపితే మొత్తం పోతుంది.
గిల్లా
మొత్తం వాళ్ళు ఎక్కుతారు.
ఇంకో బస్సు వస్తుంది. లుంగి కింద కాను.
కాలుది కాలు కింది కను, కాలు కింది కను. ఒక చిన్న పాపను కూడా నిల్చుండ పెట్టారు. ఆమె పాప కింద పడితే ఎట్లా?
అరే మీరు దిగలేరు ఏమైతుంది లోపలికి
ఏ మనుషులను ఉన్నారా మీరు? ఏమని ఉన్నారా అసలు?
ఉండని బస్సు. అగో వెనక టైర్ ఊసిపోతుంది, అగో ఆ రేడియో ఊసిపోతుంది. దానికి వీడియో తీ, దానికి వీడియో తీయ, టైర్ పోతే మళ్ళీ
అది మొత్తం అంగిందిగా. అరే ఆట అంగిందిగా,
ఆట
మీ ఆట ఇడుతుంది.
అది బటన్ టైర్
నాకేం అర్జెంట్ ఉన్నది.
అది మరి గింత మంది ఎక్కుతారా ఏమని ఇక చాలు.
Phenyl free phenyl.
ఇంకా బస్సు పంపించానా? మా బండి అన్ని తిప్పియానా?
నువ్వు గడు మంచిర్యాల దింపితే ఏమవుతుంది?
మా బండి ఎవడు ఎక్కడ రేపు కట్ట.